Welcome to our channel. నేను నవీన్. అనిల్ రావిపూడి గారు జాక్పాట్ కొట్టారు. ఎల్లి ఎల్లి ఎతకపోయినా బంగారు కానీ కాలికే తగిలిందన్నట్టు ఎల్లి chiranjeevi గారితో సినిమా చేయటం ఏదో నక్కతోక తొక్కినట్టుగానే ఆయన సుడి తిరిగిందనే చెప్పుకోవాలి. నిజంగా కూడా సినిమా ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ సూపర్ హిట్ దిశగా కూడా వెళ్తూ ఉంది. సో బాక్స్ ఆఫీస్ని కూడా తిరగ రాస్తుందా అన్న క్వశ్చన్ మార్క్ ఉన్నప్పటికీ కూడా కలెక్షన్స్లో మాత్రం దూసుకొని పోతున్నారు మనశంకర వరప్రసాద్ గారు. chiranjeevi గారి స్టామినా, chiranjeevi గారి గ్రేస్, chiranjeevi గారికి అప్పట్లో ఉండేటువంటి ఆ లుక్స్ అన్నీ కూడా దాదాపుగా 70 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలకి చూపిస్తే తగ్గిపోతే ఎలా ఉంటుందో chiranjeevi గారు పరకాయ ప్రవేశం చేసినట్టుగా తెలుస్తుంది. సో అమృతం తాగారా అన్నట్టుగా కూడా chiranjeevi గారు మనకి లుక్స్లో అలా కనిపించారని చెప్పుకోవాలి. సో ఇదంతా ఇలా ఉంటే ఒక పక్క నుంచి మెగా ఇండస్ట్రీ నుంచి ఆయన కుమార్తె కూడా ప్రొడ్యూసర్గా మారారు. సో ఆవిడ కూడా కలిసి వచ్చిన అంశం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే బయట ప్రొడ్యూసర్లు లేకపోతే వివిధ అంశాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో సొంత ఫ్యామిలీ, సో నాన్నగారు ఇంటి వరకు, బయటకు వచ్చినాక ఒక megastar because carry చేయడం చాలా కష్టం. అలాంటిది సొంత కూతురే ప్రొడ్యూసర్గా మారిన వేళ chiranjeevi గారికి ఒకంత కంఫర్ట్గానే అనిపించుండొచ్చు. కమర్షియల్ ఎలిమెంట్స్ని తీయటంలో కూడా మనసులో నాన్నగారు అయినప్పటికీ కూడా megastar అన్న ఆ ఒపీనియన్తోనే కమర్షియల్ వాల్యూస్ని ఖర్చు పెట్టడానికి వెనకాడకుండా మనకు అద్భుతమైన సినిమా ఇచ్చారంటే కూడా ఎస్ అని చెప్పుకోవాలి. సో ఒక పక్కన అనిల్ రావిపూడి గారు డైరెక్షన్ గురించి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. Because ఆయన గురించి చెప్పాల్సి వస్తే ఫెయిల్యూర్ అనేది లేని సినిమాలు ఇప్పటివరకు కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రతిదీ కూడా హిట్ అవుతూ ఉన్న సినిమాలే. లాస్ట్కి రీసెంట్గా వచ్చినటువంటి మనశంకర్ వరప్రసాద్ గారు. సో మొదట్లో కొంత భయపడ్డాం, chiranjeevi గారు megastar కదా, ఆ స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత మనందరి మనసుల్లో కూడా మెగాస్టార్గానే ముద్ర వేసుకున్నారు. చిరస్థాయిగా చిరు గారు నిలబడిపోయారు. ఎందుకంటే ఆ స్థానాన్ని మళ్ళీ భర్తీ చేయడానికి కూడా ఒకంత కష్టమే. చూసుకుంటే మనకి ఎప్పుడు గుర్తొచ్చేది chiranjeevi గారు, బాలకృష్ణ గారు. సో ప్రత్యేకించి ఇప్పుడు సినిమా గురించి chiranjeevi గారి గురించే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇది ఇలా ఉంటే venkatesh గారు ఇండస్ట్రీలో మనం ఎప్పుడు కూడా గుర్తు తెచ్చుకునే నాలుగు పేర్లు ఏవైనా ఉన్నాయంటే ఆ రోజుల్లో నుంచి చూసుకొని ఉంటే chiranjeevi గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, venkatesh గారు. సో చాలా రోజుల నుంచి కూడా మల్టీ స్టారర్ నడుస్తూనే ఉంది. కానీ ఎక్కడ ఏ స్టోరీలో ఎవరిని ఎలా కలపాలి, ఒకవేళ కలపాలి అంటే సమబుజ్జి ఉన్నటువంటి డైరెక్టర్తోనే అది సాధ్యం. సో రీసెంట్గా చాలా వార్తలు అయితే వింటూ ఉన్నాం, పెద్ద హీరోలు కొంతమంది కలవట్లేదు అన్నట్టుగా.
మేబీ ఇది స్టార్టింగ్ అని అనుకోవచ్చేమో, ఎందుకంటే venkatesh గారు గత సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నామనే టైటిల్తోనే సక్సెస్ కొట్టారు. అరే నిన్న రిలీజ్ అయిందే సినిమా అన్నట్టుగానే ఈరోజు మళ్ళీ సంక్రాంతికి కూడా అదే జోష్తో venkatesh గారు మూవీలో కనిపించడం, అది కూడా chiranjeevi గారి సినిమాలో గెస్ట్ రోల్గా చేయటం, అనిల్ రావిపూడి గారికి మంచి ఛాన్స్ వచ్చిందని చెప్పుకోవాలి. Because megastar గారిని హ్యాండిల్ చేయడం అంటే ప్రతి ప్రేక్షకుడిని కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిందే. Because మన ఫ్యాన్ బేసే chiranjeevi గారు అని చెప్పుకోవాలి, మన అభిమానమే megastar గారు అని చెప్పుకోవాలి. సో ఈ అభిమానాన్ని మేనేజ్ చేయడమే megastar గారిని మేనేజ్ చేయడం అంటే. సో అనిల్ రావిపూడి గారికి కత్తిమే సామవుతుందా, లేకపోతే ఎలా చూపిస్తారు, ఇప్పటి వరకు తెచ్చుకున్న పేరు మళ్ళీ ఏవైనా క్వశ్చన్ మార్క్ చేసే ప్రయత్నం ఉందా? చాలా అనుమానాలు అయితే మైండ్లో వచ్చాయి. ఇంత పెట్టి తీస్తున్నారు, సో అలా చాలా రూమర్స్ అయితే కొంతమంది స్ప్రెడ్ చేసేవాళ్ళు ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి తెలుసు. మంచి ఏదైనా కానీ చెడు ఏదైనా కానీ ప్రతి దానికి కూడా టాపిక్ తరహా వ్యక్తులు ఉంటూనే ఉంటారు. కానీ ఈసారి అనిల్ రావిపూడి గారి చేతిలో venkatesh గారు, chiranjeevi గారి సినిమా, chiranjeevi గారి సినిమాలో venkatesh గారు నటించడం, సో చాలా బాగా హ్యాండిల్ చేయటం. అండ్ ఆ రోజుల నుంచి కూడా ఇప్పటికీ 20 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా తరిగిపోని బ్యూటీగా కొనసాగుతున్నటువంటి నయనతార గారు, మళ్ళీ ఆ కాంబినేషన్ గతంలో బాలకృష్ణ గారితో కూడా నటించారు. బాలకృష్ణ గారు కూడా ఒకవేళ ఛాన్స్ అంటూ ఉంటే నయనతార గారిని సెలెక్ట్ చేసే అవకాశం కూడా మ్యాక్సిమం ఉంటుంది. Because ఆయనతో వర్క్ చేసిన విధానం, ఆ అమ్మాయి సెట్లో ఉండే విధానం, పెద్ద హీరోల్ని ఎలా డీల్ చేయాలి, I mean ఎలా మసులుకోవాలి, ఎలా ఉండాలి, పెద్దలంటే గౌరవం, సో చాలా అంశాలు ఉంటాయి. సో ఆ తరహాలోనే అనిల్ రావిపూడి గారికి నయనతార గారిని పెట్టాలని అనిపించడం సినిమా. సో మొత్తానికి చూస్తే ఒక విందు భోజనం పెట్టారని చెప్పుకోవాలి. సో సంక్రాంతికి ఈ సినిమా ప్రతి ఒక్కరికి కూడా నోట్లో బెల్లం ముక్క పెట్టినట్టే. Because అంతే స్వీట్గా కూడా మనకి స్క్రీన్ ప్లే ఇచ్చారు. సాంగ్స్, ఫైట్స్, యాక్షన్స్, chiranjeevi గారి యాక్షన్ ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అలాగే సినిమాలో గత సంక్రాంతికి వస్తున్నాంలో బుల్లిరాజుగా మన అందరినీ అలరించినటువంటి పిల్లోడు కూడా మనకి ఈ సినిమాలో కనిపించడం, అనిల్ రావిపూడి గారు ప్రత్యేకంగా అంటే కామెడీ ఎలిమెంట్స్కి కొంత ఒక్కొక్క కాంబినేషన్ అనేది సక్సెస్గా అనిపిస్తుంది, లక్కీగా కూడా అనిపిస్తుంది. మేబీ అనిల్ రావిపూడి గారికి ఆ ఒపీనియన్ ఉండబట్టేమో venkatesh గారితో బుల్లిరాజు గారితో గతంలో చేసిన సినిమాలో ఉన్న ఆ కాంబినేషన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, chiranjeevi గారిలో కంప్లీట్గా ఇట్లా కామెడీ జోనర్గా తీసుకురావటం, chiranjeevi గారికి ఏం కొత్త కాదు, చెయ్యని రోల్ అంటూ కూడా లేదు. పౌరాణికం, యాక్షను మొత్తం A to Z చేశారు.
కానీ ఇట్లా పెద్ద హీరోని పెట్టినప్పుడు, ఇట్లా కామెడీ జోనర్గా తీసుకున్నప్పుడు అనిల్ రావిపూడి లాంటి ఆయనకి అవకాశం ఇవ్వటం, ఎందుకంటే వీరాభిమాని అని చెప్పుకునే అనిల్ రావిపూడి గారు సడన్గా ఎప్పుడైనా కూర్చున్నప్పుడు megastar గారితో ఫోటో దిగితే బాగుంటుందా అట్లాంటి ఒపీనియన్లో ఉండే ఆయనకి సడన్గా ఈయనతోనైనా నేను సినిమా చూసి చేసా అన్న ఒపీనియన్ వచ్చినప్పుడు అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంత అభిమానం, ఆయనతో సినిమా చేయటం, ఎలా డీల్ చేస్తాడో. సో ప్రతిదీ కూడా థియేటర్లకు వచ్చిన తర్వాత సూపర్ సక్సెస్ అయింది. సో బాక్స్ ఆఫీస్ని కొల్లగొడుతూనే ఉంది. సో ఇదిలా కంటిన్యూ అవుతూ ఉంటే ఒక పక్కన అమ్మాయి ప్రొడ్యూసర్గా వచ్చారు. సో ఆవిడ కూడా సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. సో వెరసి మొత్తానికి సంక్రాంతి బరిలో chiranjeevi గారు దుమ్ము దులుపుతున్నారా అంటే ఎస్ అనే చెప్పుకోవాలి. సో సక్సెస్ఫుల్గా మూవీ రన్ అవుతూ రికార్డులు బ్రేక్ చేసే దిశగా కూడా వెళ్తాయంటంలో అతిశయోక్తి లేదు. ప్రతి ఒక్కరికి కూడా నచ్చే సినిమాగా అనిల్ రావిపూడి గారు చేసినటువంటి దర్శకత్వం, ప్రేక్షకుల్ని డీల్ చేసే విధానం, స్క్రీన్ పైన chiranjeevi గారిని చూపించిన విధానం, venkatesh గారిని ఇంట్రడ్యూస్ చేసే సన్నివేశాలు కానీ, కామెడీ టైమింగ్ కానీ, ఆ ఇద్దరు పెగ్ పట్టుకొని ఒక డైలాగ్ చెప్పడం అది వైరల్గా మారుతుంది ఇప్పుడు. సో తెలిసిందే కదా, ఏదైనా మంచి డైలాగ్ కానీ లేదంటే ఏదైనా మంచి పాయింట్ వచ్చినప్పుడు మనం రీల్స్లో వాడుకుంటాం, ట్రెండ్ అవుతూ ఉంటాం. సో అలాగే చాలా ఎలిమెంట్స్ అయితే మనకి రీల్స్ చేసుకోవడానికి కూడా మంచి కంఫర్ట్గా అనిపించేవి అండ్ క్యాచీగా అనిపించాయి. సో ఏదేమైనా మనశంకర్ వరప్రసాద్ గారు హ్యాట్రిక్ కొట్టారని చెప్పుకోవాలి. సో అనిల్ రావిపూడి గారు మరొక సక్సెస్ని ఆయన బ్యాంక్లో వేసుకున్నారు. సో చూద్దాం మళ్ళీ అనిల్ రావిపూడి గారు ఎవరితో వస్తారు, మళ్ళీ chiranjeevi గారా లేకపోతే venkatesh గారా, లేకపోతే వీళ్ళిద్దరిని పెట్టి వేరే ఏమైనా సినిమా చేస్తారా, లేకపోతే మల్టీ స్టార్ చేస్తారా, చాలా క్వశ్చన్స్ ఇప్పటికే మైండ్లో వస్తున్నాయి. సో చూద్దాం అనిల్ రావిపూడి గారు ఏం అప్డేట్తో వస్తారనేది. Thank you, signing you off, bye.